ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. 30,000 మంది ఉపాధ్యాయులతో సీఎం సమావేశం. రాష్ట్రంలో ఇటీవల పదోన్నతి పొందిన దాదాపు 30,000 మంది ఉపాధ్యాయులతో సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు 2వ తేదీన సమావేశం కానున్నారు. ఆగస్టు 2న మధ్యాహ్నం 3 గంటలకు ఎల్బీ స్టేడియంలో నిర్వహించే ఈ సమావేశ ఏర్పాట్లపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి నేడు సంబంధిత ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. సమావేశ ప్రాంగణంలో తదితర సౌకర్యాలను ఏర్పాటు చేయాలని తెలిపారు. చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగినటువంటి ప్రమోషన్స్, దానిలో భాగంగా ఎవరైతే పదోన్నతి పొందారో వారితో సమావేశం ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. చాలా మంచి వార్తే. అయితే ఈ యొక్క ప్రమోషనే కాకుండా మిగిలిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి డిఏలు, పిఆర్సీలు ఇచ్చిన తర్వాత ఈ సమావేశం ఏర్పాటు చేస్తే ఇంకా బాగుండు. సో ఇదైతే ఈరోజు మనకి ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.